హాయ్, హలో, నమస్తే. నేను మీ P S. Welcome to P S విద్యా సాధన. పోలియో చుక్కల మందును ఎవరు కనుగొన్నారు? నిండు జీవితానికి రెండు చుక్కలు. మరియు పోలియో చుక్కలు వేయకపోతే ఏమవుతుంది? వీటి గురించి తెలుసు. పోలియో చుక్కల మందును కనుగొన్నది ఆల్బర్ట్ బ్రూస్ సాబిన్. పోలియో టీకా వేరు, పోలియో చుక్కల మందు వేరు. మరి పోలియో చుక్కల మందును ఆల్బర్ట్ బ్రూస్ సాబిన్ కనుగొన్నారు. ఆల్బర్ట్ సాబిన్ గురించి చూసుకున్నట్లయితే వీరు పోలాండ్లో పంతొమ్మిది వందల ఆరు ఆగస్టు ఇరవై ఆరున జన్మించారు. మరియు న్యూయార్క్లో విశ్వవిద్యాలయం నుండి వైద్యశాస్త్రం పట్ట పొందారు. ఆల్బర్ట్ బ్రూస్ సాబిన్ పోలియో వ్యాక్సిన్ చుక్కల మందును కనుగొన్నారు. అవి శరీరంలో రోగనిరోధక వ్యవస్థకు ఉద్దీపన కలిగించి పోలియో వ్యాధిని నిరోధిస్తాయి. ఈ వ్యాక్సిన్ ఉపయోగించడం తేలికే కాకుండా దాని ప్రభావం దీర్ఘకాలం ఉంటుంది. సాబిన్ తాను కనిపెట్టిన వ్యాక్సిన్ను పంతొమ్మిది వందల నాలుగులో పరీక్షించారు. ఈ విధంగా పరీక్షించి సమర్థంగా తయారు చేసి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఉపయోగించడానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ విధంగా ఈ పోలియో వైరస్ అనేది గాలి, నీటి ద్వారా శరీరంలోనికి ప్రవేశించి పోలియో వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఐదు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులకు ఎక్కువగా పోలియో వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలి. రెండు నెలలప్పుడు ఫస్ట్, తర్వాత నాలుగు నెలలప్పుడు, తర్వాత ఆరు నుంచి పద్దెనిమిది నెలలప్పుడు, తర్వాత ఆరు నుంచి సారీ నాలుగు నుంచి ఆరు సంవత్సరాల అప్పుడు డోసులు వేయించాలి. మరి పోలియో వ్యాక్సిన్ జీవితాంతం రోగ నిరోధక శక్తి కలిగిస్తూ అందిస్తూ ఉంటుంది. మరి పోలియో వ్యాధి ఐదు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులను ఎక్కువగా ప్రభావితం చేస్తుంది కాబట్టి తప్పనిసరిగా చుక్కల మందును అందించాలి. ఈ పోలియో వ్యాధికి చికిత్స లేదు, కానీ సురక్షితమైన సమర్థవంతమైన టీకాలు, చుక్కల మందులు చాలా అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం పుట్టినప్పుడే చిన్న ఆరు రకాల టీకాలను వేస్తున్నారు. మరి ఈ వ్యాధి నాడీ కణాలపై ప్రభావితం ప్రభావితం చూపుతుంది కాబట్టి తప్పకుండా పోలియో చుక్కలు వేయించండి. మీ చిన్నారులను పోలియో బారి నుంచి కాపాడండి. ఈ పోలియో మరియు పోలియో చుక్కల మందును కనిపెట్టిన సాబిన్ గురించి. Thank you.